ఈరోజు మనం సంశ్లిష్ట వాక్యాలలో గల రకాలను గురించి చెప్పుకుందాం. ముందుగా సంశ్లిష్ట వాక్యం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఒకటి గాని అంతకంటే ఎక్కువ అసమాపక్రియలు ఉండి ఒక సమాపక్రియ ఉండే వాక్యాలు సంశ్లిష్ట వాక్యాలు. అసలు అసమాపక్రియ అనగా వాక్యాన్ని పూర్తి చేయనిది అని అర్థం. అంటే పూర్తి కాని పనిని తెలియజేయు క్రియ Asamapaka kriya. సంశ్లిష్ట వాక్యం అసమాపక్రియ అంటే ఏమిటో తెలిసింది కదా. సంశ్లిష్ట వాక్యానికి ఉదాహరణ చూసుకుంటే, రవి భోజనం చేసి నిద్రపోయాడు. ఇక్కడ చేసి అనునది అసంపూర్తిగా జరిగిన పని, కావున ఇది అసమాపక్రియ. ఇలాంటి వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలు అని అంటారు. మనం నిర్వచనంలో చెప్పుకున్నాం కదా, ఒకటి గాని అంతకంటే ఎక్కువ అసమాపక్రియలు ఉండి ఒకే ఒక సమాపక్రియ ఉంటుంది అని దానికి సంబంధించినటువంటి ఉదాహరణలు తీసుకుంటే, రవి భోజనం చేసి చదువుకొని నిద్రపోయాడు. ఇక్కడ చేసి చదువుకొని అనునవి అసమాపక క్రియలు, నిద్రపోయాడు అనునది సమాపక క్రియ. ఇప్పుడు మనం సంశ్లిష్ట వాక్యాలలో గల రకాలను చూద్దాం. ఇందులో మొట్టమొదటిది క్వార్థం లేదా క్వార్ధకం, రెండవది వ్యతిరేక క్వార్థం లేదా అప్యర్థకం, మూడవది శత్రర్ధకం, నాలుగవది చేదర్ధకం. ఈ నాలుగు కూడా అసమాపక్రియలు అనగా సంశ్లిష్ట వాక్యాలలో ఉండేటటువంటి వాక్య భేదాలు. ఇందులో మొట్టమొదటైనటువంటి క్వార్థం లేదా క్వార్ధకం గురించి చూద్దాం. క్వార్ధకం భూతకాలిక అసమాపక క్రియను క్వార్ధకం అంటారు. ఉదాహరణకు, గంగన్న కుటుంబం వలస వెళ్ళి జీవితాన్ని గడిపింది. ఇక్కడ గంగన్న కుటుంబం వలస వెళ్ళింది ఒక వాక్యం, గంగన్న కుటుంబం జీవితాన్ని గడిపింది మరొక వాక్యం. అయితే మొదటి వాక్యంలో వెళ్ళింది అనునది భూతకాలిక సమాపక క్రియ. భూతకాలం అంటే మనకు తెలుసు, ఒక పని జరిగిపోయిన కాలం. ఇలా భూతకాలిక సమాపక్రియ అయినటువంటి వెళ్ళింది అనునది భూతకాలిక అసమాపక్రియగా అయితే వెళ్ళి అని వస్తుంది. అలా ఈ వాక్యంలో అనగా గంగన్న కుటుంబం వలస వెళ్ళి జీవితాన్ని గడిపింది అనునది క్వార్ధకం. అలా ఈ వాక్యంలో వెళ్ళి అనునది క్వార్ధకం. ఇలా ఇచ్చిన వాక్యంలో ఉండే అసమాపక్రియ వాక్య భేదం క్వార్ధకం. మరికొన్ని ఉదాహరణలు చూస్తే, రాజు అన్నం తిని నిద్రపోయాడు. ఇక్కడ తిని అన్నది భూతకాలిక అసమాపక క్రియ.
అలాగే పూజిత్ బడికి వెళ్ళి చదువుకున్నాడు. వెళ్ళి అనునది భూతకాలిక అసమాపక క్రియ. మూడవది మీనా సినిమా చూసి నిద్రపోయింది. చూసి అనునది భూతకాలిక అసమాపక క్రియ. నాలుగవది అమ్మ వంట చేసి వడ్డించింది. చేసి అనునది భూతకాలిక అసమాపక క్రియ. ఎక్కడైతే ఏ వాక్యంలో అయితే ఏ సంశ్లిష్ట వాక్యంలో అయితే ఈ విధంగా కనిపిస్తుందో అవి అసమాపక్రియ వాక్య భేదాల్లో ఉన్నటువంటి క్వార్ధకానికి చెందినటువంటి వాక్యాలు. అయితే ఇక్కడ గమనించవలసినది రెండు క్రియలు కూడా భూతకాలంలో ఉంటాయి. ఒకటి భూతకాలిక అసమాపక క్రియగాను, రెండవది భూతకాలిక సమాపక క్రియగాను ఉంటాయి. ఇది క్వార్ధకం గురించి వివరణ. దీనితో పాటు రెండవది వ్యతిరేక క్వార్ధకం. నిర్వచనం చూసుకుంటే క్వార్ధకానికి అనగా భూతకాలిక అసమాపక క్రియకు అకా ప్రత్యయం చేరడం వ్యతిరేక క్వార్ధకం. ఉదాహరణలు చూసుకుంటే రాజు పుస్తకం చదవక పరీక్షలో ఉత్తీర్ణుడు కాలేదు. ఇక్కడ చదవక, రాజు పుస్తకం చదివి, చదివి అనేది భూతకాలిక అసమాపక క్రియ క్వార్ధకం. ఈ భూతకాలిక అసమాపక క్రియకు అక అనే ప్రత్యయం చేరడం వల్ల చదవక అని ఏర్పడింది. అప్పుడు రాజు పుస్తకం చదవక పరీక్షలో ఉత్తీర్ణుడు కాలేదు. రెండవ ఉదాహరణ చూసుకుంటే అతడు తినక నీరసించిపోయాడు. తిని అనున్నది భూతకాలిక అసమాపక క్రియ అనగా క్వార్ధకం. ఇక్కడ తిని అనే క్వార్ధకానికి అక అనే ప్రత్యయం చేరడం తినక నీరసించిపోయాడు. మూడవది రమ సరిగ్గా ఆడక ఆటలో ఓడిపోయింది. ఆడక, ఆడి అక అనే ప్రత్యయం చేరడం ద్వారా ఆడక. నాలుగవది మాధురి తోటకు వెళ్ళక పూలు తేలేదు. వెళ్ళి అనేటటువంటి క్వార్ధకానికి అక అనే ప్రత్యయం చేరి వెళ్ళక అని ఏర్పడింది. ఇది వ్యతిరేక క్వార్ధకం. తర్వాత మనకు మూడవది అప్యర్థకం. అప్యర్థకం అనగా కార్యకరణ సంబంధమున్న క్రియలలో కార్యకరణ సంబంధం అనగా కారణం పని. ఇటువంటి క్రియలలో కారణం ఉన్నప్పటికీ కార్యం అనగా పని నెరవేరకపోవడం అప్యర్థకం. అంటే కారణం ఉన్నప్పటికీ పని నెరవేరకపోవడం, జరగకపోవడం జరిగితే దాన్ని అప్యర్థకం అంటారు. ఇక్కడ క్రియాధాతువుకు ఇన అనే ప్రత్యయం చేరడం వల్ల ఇవి ఏర్పడతాయి. క్రియాధాతువు అనగా క్రియకు మూల రూపం అని అర్థం. ఇటువంటి క్రియాధాతువుకు ఇన అనే ప్రత్యయం చేరుతుంది. ఉదాహరణలు చూసుకుంటే రవి బాగా ఆడినా గెలవలేదు. ఇక్కడ ఆడు అనేది క్రియాధాతువు, ఈ ఆడు అనే క్రియాధాతువునకు ఇనా ప్రత్యయం చేరి ఆడినా అని ఏర్పడి వాక్య భేదంలో అప్యర్థకం ఏర్పడింది. తద్వారా రవి బాగా ఆడినా గెలవలేదు. రెండవ ఉదాహరణ, అధికారులు వచ్చినా సమస్య తీరలేదు. ఇక్కడ వచ్చు అనేది క్రియాధాతువు. దీనికి ఇనా ప్రత్యయం చేరి వచ్చినా సమస్య తీరలేదు. మూడవది, రైలు వచ్చినా చుట్టాలు రాలేదు. నాలుగవది, అతడికి జ్వరం వచ్చినా ఇంటికి వెళ్ళలేదు. ఇలా క్రియాధాతువునకు ఇనా ప్రత్యయం వచ్చి చేరుతుంది. దీనిలో భాగంగా తరువాతది వ్యతిరేక అప్యర్థకం. ఇక్కడ కారణం లేకపోయినప్పటికీ కార్యం అనగా పని నెరవేరడం, అంటే చేయకపోయినప్పటికీ ఆ పని జరగడం అని అర్థం. ఇక్కడ ఉదాహరణలు చూసుకుంటే, సుబ్బారావు పరీక్ష బాగా రాయకపోయినా అతడికి ఉద్యోగం వచ్చింది. ఇక్కడ చూడండి, ఏమాత్రం కారణం అనగా పరీక్ష బాగా రాయకపోయినప్పటికీ కార్యం నెరవేరడం అంటే ఉద్యోగం రావడం జరిగింది. పని చేయకపోయినప్పటికీ ఆ పని జరగడం అనేది వ్యతిరేక అప్యర్థకం. రెండవ ఉదాహరణ చూసుకుంటే, అతడు ఆహ్వానించకపోయినా హాజరవుతాడు. ఇక్కడ కూడా అతనికి ఆహ్వానించడం చేయకపోయినా ఇనా అనే అంటే ఆహ్వానించకపోయినప్పటికీ తను మాత్రం తప్పకుండా ఆ పనిని నెరవేరుస్తాడు, అంటే తను ఆ కార్యక్రమానికి హాజరవుతాడు. నేను వెళ్ళకపోయినా ఆ పని ఆగదు. ఇలా వెళ్ళకపోయినా. నాలుగవది, రామాయణం చదవకపోయినా బాగా నేర్చుకున్నాను. ఇలా క్రియాధాతువునకు ఇనా చేరి అక్కడ ఎటువంటి కారణం లేకపోయినా ఆ కార్యం నెరవేరేటటువంటి సందర్భంలో వ్యతిరేక అప్యర్థకం అనేది ఏర్పడుతుంది. ఇది మనకు అప్యర్థకం అలాగే వ్యతిరేక అప్యర్థకం సంబంధించినటువంటి వివరణ. శత్రర్థకం వర్తమానకాల అసమాపక క్రియను శత్రర్థకం అంటారు. ఉదాహరణకు, గంగన్న తన కుటుంబాన్ని తలుచుకుంటూ బాధపడుతున్నాడు. ఇక్కడ గంగన్న తన కుటుంబాన్ని తలుచుకుంటున్నాడు. తలచుకుంటున్నాడు అనున్నది వర్తమానకాల సమాపక క్రియ. వర్తమాన కాలం అంటే ప్రస్తుతం జరుగుతున్న కాలం. ఇలా వర్తమానకాల అసమాపక క్రియ అయినటువంటి తలుచుకుంటున్నాడు అనున్నది వర్తమానకాల అసమాపక క్రియగా మారితే తలచుకుంటూ అని వస్తుంది. అలా ఈ వాక్యంలో తలచుకుంటూ అన్నది శత్రర్థకం. ఇలా ఇచ్చిన వాక్యంలో ఉండే అసమాపక క్రియ వాక్య భేదం శత్రర్థకం. మరికొన్ని ఉదాహరణలు చూస్తే, రాము అన్నం తింటూ టీవీ చూస్తున్నాడు. ఇక్కడ తింటున్నాడు అనున్నది వర్తమానకాల సమాపక క్రియ. దానికి వర్తమానకాల అసమాపక క్రియ తింటూ. కాబట్టి రాముడు అన్నం తింటూ టీవీ చూస్తున్నాడు అను వాక్యంలో శత్రర్థానికి సంబంధించినటువంటి వాక్య భేదం. రెండవ వాక్యం నీరజ్ బజారుకి వెళ్తూ పాటలు పాడుతున్నాడు. వెళ్తున్నాడు దానికి అసమాపక్రియ వెళ్తూ. ఎప్పుడైతే ఇచ్చినటువంటి సంశ్లిష్ట వాక్యంలో వర్తమాన కాల అసమాపక్రియ ఉందో ఇది శత్రర్థానికి సంబంధించినటువంటి వాక్య భేదం. మూడవది ఈశ్వర్ చరవాణి చూస్తూ నడుస్తున్నాడు. చూస్తున్నాడు అసమాపక్రియ చూస్తూ, చూస్తూ అన్నటువంటిది శత్రర్థకం. అమ్మ వంట చేస్తూ మాట్లాడుతుంది. చేస్తూ అనున్నది వర్తమానకాల అసమాపక్రియ. కాబట్టి ఈ సంశ్లిష్ట వాక్యంలో ఉండే వాక్య భేదం శత్రర్థకం. అయితే ఇక్కడ కూడా గమనించవలసింది రెండు క్రియలు కూడా వర్తమాన కాలంలో ఉంటాయి. ఒకటి వర్తమానకాల అసమాపక క్రియ, రెండవది వర్తమానకాల సమాపక్రియ. ఇది మనకు శత్రర్థానికి సంబంధించినటువంటి వివరణ. చేదర్ధకం. భవిష్యత్ కాల అసమాపక క్రియను చేదర్ధకం అంటారు. చేత్ అను సంస్కృత ధాతువు నుండి చేదర్ధకం పుట్టింది. ధాతువు అనగా క్రియకు మూల రూపం. చేదర్ధకంలో ధాతువునకు తే లేదా ఇతే ప్రత్యయాలు చేరుతాయి. ఉదాహరణకు వర్షం పడితే పంటలు పండుతాయి. ఇక్కడ పడు అను క్రియాధాతువునకు ఇతే అనే ప్రత్యయం చేరి పడితే అని ఏర్పడింది. ఇలా భవిష్యత్ కాల అసమాపక క్రియగా మారింది. భవిష్యత్ కాలం అంటే జరగబోయే పనిని గూర్చి తెలుపు కాలం అని అర్థం. ఇలా ఈ వాక్యంలో ఉండే భవిష్యత్ కాల అసమాపక్రియ వాక్య భేదం చేదర్ధకం. మరికొన్ని ఉదాహరణలు చూస్తే బాగా చదివితే మంచి మార్కులు వస్తాయి. ఇక్కడ చదువు అనేటటువంటి క్రియాధాతువునకు తే అనే ప్రత్యయం చేరి బాగా చదివితే అనేటటువంటి భవిష్యత్ కాల అసమాపక్రియగా మారి చేదర్ధకం అనేటటువంటి వాక్యభేదం ఏర్పడింది. రెండవది తొందరగా వెళితే బస్సును అందుకోగలం. వెళితే అనేటటువంటి భవిష్యత్ కాల అసమాపక్రియ చేదర్ధకం. బాగా తింటే బలం వస్తుంది. తింటే అనేటటువంటి భవిష్యత్ కాల అసమాపక క్రియ చేదర్ధకం.
బాగా పని చేస్తే నైపుణ్యం వస్తుంది. చేస్తే అనేటటువంటి భవిష్యత్ కాల అసమాపక క్రియ చేదర్ధకం. ఇలా మనకి భవిష్యత్ కాలంలో ఉండేటటువంటి ఒక అసమాపక క్రియ, అలాగే భవిష్యత్ కాలంలో ఉండే సమాపక క్రియ అనేవి చేదర్థకాలలో కనిపిస్తాయి. ఇది మనకు చేదర్థానికి సంబంధించినటువంటి వివరణ. సంశ్లిష్ట వాక్యం అంటే ఏమిటి? సంశ్లిష్ట వాక్యంలో అసమాపక క్రియ అంటే ఏమిటి? అలాగే సంశ్లిష్ట వాక్యంలో గల భేదాలు అనగా క్వార్ధకం, శత్రర్ధకం, చేదర్ధకం, అప్యర్థకం. వీటిని తెలుసుకోవడం విద్యార్థులకే కాకుండా వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థులకు సైతం ఎంతగానో ఉపయోగపడుతుంది. తరువాతి తరగతిలో ఇంకొక అంశం గురించి మనం తెలుసుకుందాం. ధన్యవాదములు.